వరంగల్ జిల్లా నక్కినపల్లి శివార్లోని బాలాజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సైన్స్ కాలేజీలో ఈరోజు బీటెక్ ప్రథమ సంవత్సరం విద్యార్థులకు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ ప్రోగ్రాం కి చీఫ్ గెస్ట్ గా బిట్స్ కాలేజ్ చైర్మన్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. అలాగే doctor Rajeshwar Reddy, doctor Vanaja, doctor Dushwanth Reddy, doctor Keeravani Reddy, doctor Pavani Reddy మరియు కాలేజీ ప్రిన్సిపల్, హెచ్ఓడీలు, లెక్చరర్స్, బీటెక్ ప్రథమ సంవత్సర విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
And an illustrious and industrious
ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన తల్లిదండ్రులకు, విద్యార్థి విద్యార్థులకు మా హృదయపూర్వక నమస్సుమాంజలి.
Shri Parvesh sir, dear student friends, welcome to this 2024 first BTech students orientation program. I am G. Srinivas. మీరు హ్యుమానిటీస్ అండ్ సైన్స్ HODs లాగా ఉంటుంది.
And a remarkable person at Narsampet who strives especially for the welfare of the students who are from rural background. Thank you. Thank you, sir. Now, I responsibility of providing education. Welcome you, madam. Thank you. Thank you, madam. I am profusely elated to take an opportunity to welcome Dr. A. Keerthana Reddy, Madam, Executive Member, Maheshwara Educational Society, onto the stage. Welcome you, Madam. Technology and Science, Dr. V.S. Hariharan sir, a veteran stalwart of BITS Balaji Institute of Technology and Science and eminent and multifaceted academician. Welcome you, sir, onto the stage.
Sir, sir. Sir, sir, ఒక్క నిమిషం.
I request Siri Chandra, 2024 passed out student, to please share few words.
ఈసారి కాలేజ్ క్యాంపస్ అంతా తిరుగుతారండి. సార్ దృష్టిలో పడితే కథం ఇక వాడు.
For securing a seat in this college. As I think you must have researched already before joining, like the positives about this college, like is it a new college, old college?
ఇంత స్ట్రిక్ట్గా చెప్తున్నారు, అన్ని స్ట్రిక్టే ఉన్నాయి కదా. నిజానికి ఇవన్నీ సత్యాలే, నగ్న సత్యాలే. కానీ
Family are here to guide and help your kids get their placements and be successful in their life. Thank you and all the best.
పిల్లల్ని మా దగ్గర వాళ్ళకి ఇష్టం లేకున్నా మా పైన నమ్మకం ఉంచి మా దగ్గర జాయిన్ అయినందుకు ముందు తల్లిదండ్రులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇష్టం లేకున్నా అని ఎందుకు అంటున్నా అంటే, మా దగ్గర డిసిప్లిన్ ఏంటో ఆల్రెడీ పిల్లలకి కొంతమందికి ముందే తెలుసు. ఎందుకంటే పేరెంట్స్కు పర్సనల్గా నాకు తెలిసిన పేరెంట్స్ కాల్ చేసి, మేము మీ దగ్గర సీట్ పెట్టుకుంటే మా దగ్గర మీ సీట్ వేరే దగ్గర వచ్చింది సార్, ఇప్పుడు ఏం చేయాలా? ఫస్ట్ పేజీలో కరెక్ట్ చేసుకుంటే సెకండ్ పేజ్ తర్వాత కరెక్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్న తల్లిదండ్రులు నాకు ఫోన్ చేస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. మా ప్రిన్సిపల్ గారిని, ఏం సార్ మరి మన డిసిప్లిన్ తక్కువ చేసుకోలేమో మనం, మన పిల్లలకి మన ఇన్స్టిట్యూషన్ అంటే ఇష్టం లేనట్టుంది అంటే, ఆ డిసిప్లినే మనల్ని కాపాడుతుంది సార్. మనం పెరిఫెరీలో గ్రామీణ ప్రాంతంలో ఉండి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము అంటే కారణం ఆ డిసిప్లినే. నేను ఒక గ్రామీణ వాతావరణంలో పెరిగి చదివి ఒక డాక్టర్ వృత్తిలో స్థిరపడి సంపాదించి ఒక గ్రామీణ ప్రాంతంలో మంచి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేశాం. కానీ దురదృష్టం ఏంటంటే ప్రజలు చాలామందికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో నడిచే స్కూల్స్ కావచ్చు, వ్యవస్థల మీద నమ్మకం తక్కువ. ఈరోజు పిల్లలు ఎక్కువ, వారి వెనుక తల్లిదండ్రులు అందరూ కూడా సిటీలో ఉండే కాలేజీల్లో అడ్మిషన్ కావాలని వెంపర్లాడి అక్కడికి వెళ్ళి సమస్యలు కొని తెచ్చుకొని వాళ్ళు కోరుకున్నవి అంటే అల్టిమేట్గా ప్లేస్మెంట్ పొందలేక నిరాశతో నిస్పృహతో రోడ్ల వెంట తిరిగే జనాలు చాలామంది. ఈరోజు బీటెక్ కోర్సుకున్న వాల్యూ ఏంటో మీ అందరికీ తెలుసు. చాలామందికి ఉద్యోగాలు లేవు, వస్తలేవు, ఎందుకు అని ఒక్కసారి మన పేరెంట్స్ అందరూ కూడా ఆత్మవిమర్శ కనుక చేస్తే తప్పనిసరిగా వాళ్ళకి పరిష్కారం దొరుకుతుంది. నాకు తెలుసు ఇక్కడున్న పేరెంట్స్లో 80% ఆఫ్ the parents గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళే ఉంటారు. నేను చాలాసార్లు పేరెంట్స్తో పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అవుతుంటాను. పేరెంట్స్లో 80% ఎవరిని అడిగి 80% 90% కనీసం కారు లేని వాళ్ళే. ఈ రోజులో కారు ఉంటేనే కానీ మధ్యతరగతి కుటుంబం కింద లెక్క. అలాంటిది నా దగ్గర చదివే పిల్లల తల్లిదండ్రులు చాలామంది మధ్యతరగతి అంతకంటే కిందికి ఉన్న ఆర్థిక వ్యవస్థ కలిగిన తల్లిదండ్రులు. వాళ్ళందరూ కూడా ఎన్నో ఆశలతో పిల్లల్ని ఇక్కడ చదివిపిస్తే లేదా ఇంజనీరింగ్ చదివితే మంచి ఉద్యోగం వస్తుంది అని జీవితంలో మంచిగా స్థిరపడతారని ఒక ఆశతోని ఆలోచనతోని వస్తారు. వీళ్ళందరూ జాబ్ చేసి జీవితంలో స్థిరపడి వాళ్ళకు బాగా డబ్బులు ఇస్తారు, చివరి రోజుల్లో వాళ్ళను ప్రశాంతంగా ఉంచుతారని అనుకొని వాళ్ళను చదివిస్తున్నారని నేను అనుకోను. పిల్లలు మంచి ఉన్నత స్థితిలో ఉంటే చూసి ఆనందిద్దామనే తల్లిదండ్రులే ఎక్కువ. ఇంతసేపు డాక్టర్ వనజ మేడం అన్నారు, మీరు చిన్నప్పుడు చిటికెన వేలుతోని స్కూల్ తీసుకెళ్ళి వదిలేస్తారు. చిన్నప్పుడు ఒక్క మార్కు తక్కువైతే వెళ్ళి స్కూల్లో టీచర్తో కొట్లాడతారు. కానీ ఈరోజు ఇంజనీరింగ్కి వచ్చే వరకు ఇంజనీరింగ్ ఏంటి మీరు ఆలోచించండి. మీరు నర్సరీలో తీసుకున్న ఇంట్రెస్ట్ 10th class వరకు వచ్చే వరకు ఉండదు. 10th క్లాస్లో ఉన్న ఇంట్రెస్ట్ ఇంటర్మీడియట్లో అసలే ఉండదు. తీసుకెళ్ళి మీరందరూ ఏ శ్రీ చైతన్య నారాయణ ఎక్కడో వేసి ఈరోజు మీ పిల్లలందరూ కూడా అనుకోని కాలేజీలో వచ్చి పడ్డారు.
ఇక్కడున్న పిల్లలు చాలామంది కూడా వాళ్ళు ఐఐటి, ఎన్ఐటి లేదా ఇంకా ఏదో పెద్ద కాలేజీలో, ఎక్కడో సిటీలో, హైదరాబాద్ నడిబొడ్డులో ఉండే కాలేజీలో సీట్ రావాలనుకొని ఆలోచించిన పిల్లలు, వారి వెనక తల్లిదండ్రులు రాలేదు. కారణం ఏమిటి? మీరు చాలా మంచి కాలేజీలో, శ్రీ చైతన్య, నారాయణ, ఇంకేదో కాలేజీ.